మిత్రులందరికీ నమస్తే, ఎట్లుర్రు అందరూ? సో అందరూ అయితే మంచిగా ఉంటారు అనుకున్నా. రిలీఫ్ ఉంది గాయస్, ఆహా హాయిగా ఉంది. ఏం చేసినా అని ఏం చేయలేదు, జస్ట్ షిఫ్ట్ ఉండే ఎలా షిఫ్ట్కి పోయినా, షిఫ్ట్కి పోయి మంచిగా షిఫ్ట్ అయిపోయింది. వచ్చిన స్నానం చేసిన, స్నానం చేసినాక హాయిగా ఉంది. సో ఇలా మంచిగా మటన్ తినాలనిపించింది. ఎందుకో అసలు మటన్ ఏం తినాలనిపించింది అంటే ఇలా మార్నింగ్ షిఫ్ట్ ఉండే, షిఫ్ట్ కోసం పోయినప్పుడు మా అక్క ఫోన్ చేసినప్పుడు ఏంది ముచ్చట, ఏం కర్రీ అంటే మటన్ అన్నది. నాకు కూడా ఒకసారి అట్లా ఎన్ని రోజులు మటన్ తినా అనిపించింది. సో మొత్తానికి అయితే మటన్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇవాళ చేసుకుందాం అనుకున్నది తెచ్చిన ఆల్రెడీ. షిఫ్ట్ పోయేటప్పుడే మంచిగా ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని మంచిగా ఒక 2 కూల్ డ్రింక్స్ తీసుకొని వచ్చిన, స్నానం చేసిన ఫ్రెష్గా. సో నాకు కొంచెం రిలీఫ్ ఇస్తుంది కుకింగ్ ఇదంతా. సో let's do మంచిగా ఒక మంచి మటన్ చేసుకొని ప్రశాంతంగా తిని హాయి ఈరోజు పడుకోవాలి. జనవరి ఫస్ట్ రోజు మంచి పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి అన్నమాట. చూద్దాం మటన్ ఎట్లా అవుతుందో. Let's begin the show. So let's do the mutton. ఇక్కడ మటన్ దొరకట్లేదు ఎందుకో. మటన్ ఇరా అంటే మేక లేదు అంటున్నాడు. సరే ఏదో ఒకటి ఇరా అని ఏమంటారు గొర్రె పొడిలు పట్టుకొచ్చిన. సో ఇంతవరకు మటన్ ఎప్పుడు చేయలే, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఎట్లుంటుందో చూద్దాం. ప్రాసెస్ కూడా తెలియదు, ఒకసారి యూట్యూబ్లో చూసి తర్వాత ట్రై చేయాలి, లేకపోతే బుగ్ అవుతుంది. కష్టపడి మటన్ చేసి లేక లేక తిందాం అనుకుని మటన్ చేసినప్పుడు బుక్ అవుతుంది. సో ఫస్ట్ ఒకసారి వీడియో చూసి దాని తర్వాత స్టార్ట్ చేద్దాం మన ప్రాసెస్. ఫస్ట్ అయితే ఆనియన్ పోదాం, 2 ఆనియన్.
సో ఇందాక ఏమైందంటే మటన్ వేసేసిన, మీకు చూపెట్టలేదు, కొంచెం మాట్లాడుతున్న ఫ్రెండ్స్ తోటి మటన్ వేసేసిన. దానికి అదే ఇట్లా అయిపోయింది మటన్. సో ఇది ఫైనల్. ఇప్పుడు మొత్తానికి అయితే మటన్ పడేసిన, అలా మటన్ పడేసిన మర్చిపోయిన వీడియో అయితే పెట్టడం. సో లైట్ అది ఏం కాదని. సో ఇప్పుడు ఏం చేయాలంటే కాసేపు మూత పెట్టి ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు ఉన్నాం అనుకో. యాక్చువల్గా మంచిగా కూల్ డ్రింక్ తాగాలి, కూల్ డ్రింక్ కిందకి వచ్చి వీడియో ఏం తాగుతామని అట్లా తెలుసా. సో ఇప్పుడైతే మూత పెడదాం. మూత పెట్టి ఒక 10 minutes wait చేస్తే మటన్ రైస్ ఆల్రెడీ పెట్టేసిన. మంచిగా మటన్ కర్రీ రైస్ ఎగ్జైట్గా ఉన్నా గాయస్, నేను ఫీలింగ్ ఎగ్జైటెడ్. ఎందుకు నాకు ఇవాళ ఆనందం ఉప్పొంగుతుంది అనమాట. క్లోజ్. సో మనం అంతసేపు ఏం చేద్దామంటే టమాటో కట్ చేద్దాం అనుకున్నాము. టమాటో కట్ చేసేసి ఒక 3 విజిల్స్ వచ్చినాక టమాటోస్ వేసేసి కారం వేసేసి ఇంకేం చేయాలి, ధనియా పొడి వేసేసి వాటర్ పోసేసి పెట్టినాం అనుకో. సో గుమగుమలాడే మటన్ రెడీ అయిపోతుంది. Let's see ఎట్లయితే మ్యాక్సిమం మంచిగా చేస్తాను నేను వంటలు, అంత దరిద్రంగా ఏం చేయను. ఓకే నేను తినగలుగుతాను, నేను ఎంజాయ్ చేస్తాను ఆ వంటలు అనేది, నేను ఎంజాయ్ చేస్తాను. ఆల్మోస్ట్ 8 months అనుకుంటా, 8 months అయింది మనం వీడియో చేయక. సో చేయాలని ఉంది నాకు కూడా, సో కుదరలేదు. సో మొత్తానికి ఈరోజు కుదిరింది. న్యూ ఇయర్ కొత్త సంవత్సరం 2026 ఎందుకో నాకు దాన్ని ఏమంటారు సహకరిస్తుందేమో అనిపిస్తుంది అనమాట. 26 నాదే అనిపిస్తుంది, ఒక్క రోజుకే అంటారా. సో సంవత్సరం అంతా ఉంది ఇంకా చూద్దాం. ఈ రోజైతే మంచిగా గడిచింది. గడిచిందంటే సో మన లోపల ఉంటుంది అనిపిస్తుంది ఏదైనా. సో ఎట్లా అంటే నువ్వు ఈరోజు ఆనందంగా ఉండాలనుకుంటే ఉంటావు. సో నువ్వు నిన్న పార్టీ చేసుకుని ఉంటావు 31st అనేది. సో నువ్వు మేక్ దాన్ని నువ్వు ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నావు. సో ఇక ఈరోజు నేను ఎంజాయ్ చేయాలి రాబాయ్ అని ప్రిపేర్ చేసుకున్నావు. సో ప్రతిరోజు అంతే, లైఫ్ అనేది అట్నే ఉంటుంది. సో నువ్వు ఎంజాయ్ చేయాలనుకుంటే చేస్తావు ప్రతి మూమెంట్. ఎప్పుడైతే నువ్వు ఫిక్స్ కావాలి, నువ్వు ఎంజాయ్ చేయాలనేది ఫిక్స్ అయినావు అనుకో, సో ప్రతి మూమెంట్ ప్రతి పని నువ్వు చేసే పని కూడా ఎంజాయ్ చేస్తావు. సౌండ్ బాగా వస్తుంది అది కానీ మాట్లాడతావు. సో ఎంజాయ్మెంట్ అయితే మ్యాక్సిమం మనకాడ ఉంటుంది, అది ఎంజాయ్ చేయాలా లేదా అని. పక్కన లైఫ్ని ఎప్పుడు కంపేర్ చేస్తే నీకు ఎప్పుడు డిప్రెషన్ ఉంటుంది, అదైతే పక్కా. నేను మ్యాక్సిమం కంపేర్ చేసుకోను అసలు. సో నా లైఫ్లో నాకంటూ కంపేర్ చేయను. కంపేర్ ఎలా చేసుకోవాలంటే, సో వాడు ఒక పాజిటివ్ వెళ్తున్నాడు, మనం వెళ్ళాలి, మనకి పాజిటివ్గా ఉండాలి. మనం కంపేర్ చేస్తే కుళ్ళు ఉండొద్దు, అది నమ్ముతాను నేను. సో కుళ్ళుతో ఏం సాధించలేవు బ్రో, కలుపుకపో, కలిసి ఉంటే కలదు సుఖం అనుకుంటారు, మంచిగా ఉంటుంది. సో మనం ఏదో పాయింట్ మాట్లాడుతున్నాం, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాం అనమాట. సో హ్యాపీనెస్ అనేది మనలో ఉంటుంది. సో నువ్వు చూస్ చేసుకున్నావు, ఇవాళ ఎంజాయ్ చేయాలనుకుంటున్నావా లేదా, ఇవాళ హ్యాపీగా ఉండాలనుకుంటున్నావా లేదా అనేది you have to choose అనమాట.
మూత తీస్తే, ఇప్పుడు మూత తీస్తే ఒకలాంటి స్మెల్ వస్తుంది అనమాట. ఆ అరోమా, ఆ స్మెల్ అనేది ఎట్లుంటుంది అంటే నీకు సగం ఆకలి అవుతుంది, ఆడికెళ్ళి స్టార్ట్ అవుతుంది అనమాట. సో అరోమా స్మెల్ చూస్తే నీకు ఆకలి స్టార్ట్ అవుతుంది. సో ఏదైనా చికెన్ మటన్ ఇంట్లో ఉన్నప్పుడు నేనైతే మా అమ్మ ఎప్పుడైనా చికెన్ చేస్తే అసలు వేరే చేస్తుంది మా మమ్మీ, వేరుంటుంది, అట్లా ఉంటుంది, మంచిగా స్పైసీ చేస్తుంది. నాకు వేరే కాడ ఏడ తిన్నా కానీ నాకు మంచిగా అనిపించదు. ఎందుకో మరి చిన్నప్పటి నుంచి మా అమ్మ చేసి తిని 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 అట్లా అయిపోయినాయేమో. కానీ పెళ్ళిళ్ళలో ఓకే, పెళ్ళిళ్ళలో కొంచెం నచ్చుతుంది, మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. ఎవరైనా నేను ఇంటిలోకి వెళ్ళినప్పుడు అసలు మా అమ్మ చేసే చికెన్ అసలు అల్టిమేట్ అనిపిస్తుంది. అంత స్పైసీ తలకాయ కూర, బోటి కూర నువ్వు తినాలి, మెంటల్ మెంటల్ ఎక్కిస్తుంది మా అమ్మ. సో ఎప్పుడన్నా రండి, తలకాయ కూర తినిపిస్తా. మనం మటన్ చూద్దాం ప్లస్. స్మెల్కే ఆకలి అవుతుంది. సో ముక్క ఇట్లా ఉడికిందా ఉడకలేదు చూద్దాం అనమాట. స్పూన్ తోటి కంటే మన చేయితోటి మనకు తెలిసిపోతుంది అనమాట ఉడికిందా లేదా అనేది. 50% ఉడికింది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే టమాటాలు వేసి ఇంకొక 5 విజిల్స్ పెట్టేద్దాం. ఈ టమాటాలు వేసేసి 5 విజిల్స్ పెట్టేసి తర్వాత మంచిగా కారం వేసుకున్నాం అనుకో, set.
One eternity later.
Guys, మీకు అలవాటు ఉందా లేదా ఒకటి, మనం ఏంటంటే తెలంగాణ అనే కాదు, తెలంగాణ వాళ్ళు మోస్ట్ తెలంగాణ ఏంటంటే కర్రీ చేస్తే ఫస్ట్ కర్రీ కాముందుకు ఒక ముక్క తిని చూస్తాం, అది పద్ధతి. లేకపోతే మనకి మంచిగా అనిపించదు. సో నేను కూడా ఒక ముక్క తిని చూస్తాను, హౌస్ గారిని అనుకోకండి, ఒక ముక్క, ఒకటే ముక్క తింటా. వేడే మనంత లేదు, మన నాటు మాత్రం అంత లేదు, కానీ పర్లేదు. రూమ్లో తెచ్చేది అంటే రూమ్లో తెచ్చుకునేది అప్పుడప్పుడు, కాకపోతే నాకు రాదు, మటన్ రాదు. నేను ఎందుకు అందరి ముందర అందరితో ఎక్స్పెరిమెంట్ చేయాలని మనోళ్ళు చేసేదన్నమాట. నాకంత ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు నచ్చదు, ఏమో మరి టేస్ట్ నచ్చదు, అంతగానో అనిపించదు అనమాట. మరి ఇక్కడ మటన్ ద్వారా ఉంటుందో అట్లా వాళ్ళు చేసినందుకు కానీ అంత సాటిస్ఫై లేకుండే మనం చేస్తే. సో ఈరోజు మనం చేస్తున్నాం, మనోళ్ళు మరి నచ్చదంటారా నచ్చదంటారా చూద్దాం.
పెద్ద ప్రాసెస్, చాలా ఓపిక ఉండాలి మనం ఫ్రెండ్స్. ఈ కర్రీస్, ఈ వంటలు ఏం చేయాలన్నా చాలా ఓపిక ఉండాలి. గంట అవుతుంది తెలుసు. నేను యాక్చువల్గా ఇవాళ మధ్యాహ్నం లంచ్ స్కిప్ 3కి స్టార్ట్ చేసిన ఆల్మోస్ట్, అంటే ప్రాసెస్ అంతా కాదు, రూమ్కి వచ్చి అది ఇది అనే వరకు అటు ఇటు 3, 3:30 అయింది. సో ఇప్పుడు దగ్గర దగ్గర 4:30గా వస్తుంది, 1 అవర్ అవుతుంది. సో స్టిల్ it going అనమాట. So is wait and see. So finally మొత్తానికి అయితే కారం వేసేసింది ఇక. Two glass of water. Let's eat. మంచిగా వేడి వేడి అన్నం. పొగలు చూడండి ఎట్లా వస్తుంది. ఫైనల్లీ we made mutton అయితే చేసేసినాం ఫైనల్గా. టేస్ట్ చూద్దాం ఎట్లుందో. సి, ఉడికిపోయింది. మనకు మెత్త ఉడికినా మంచిగా ఉంటుంది అనమాట. సో ఇది చాలు. Let's see how is it.
పర్లేదు, కొంచెం సాల్ట్ తక్కువైంది, మంచినే. కొంచెం సాల్ట్ వేస్తే సెట్. ఇది ఈరోజు మన మటన్ వీడియో. ఇంక ముందు ముందు ఎట్లాంటి వీడియోలు చేయాలి, వీడియోలు చేయాలా వద్దా, సో ఈ వీడియో రెస్పాన్స్ బట్టి నెక్స్ట్ వీడియో చేయాలా వద్దా అనేది అనుకుంటా. Let's see next video. Bye bye.